హలో అందరికీ నమస్కారం అండి. చాలా రోజులుగా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో biriyani ఎలా ఉంటుందో నేను రీసెర్చ్ చేస్తూనే ఉన్నాను. సో biriyani అంటేనే నేను తెలుసుకున్నది ఏమంటే కొత్తగా తమిళనాడులో అండి
ఒక్కొక్క డిస్టిక్లో.
ఒక స్టైల్ ఆఫ్ biriyani వాళ్ళు చేస్తూ ఉన్నారు. అది చూసినప్పుడు నాకైతే అసలు నేను యూట్యూబ్లో చూసాను, డైరెక్ట్గా చూసాను. చూసినప్పుడల్లా ఒక్కొక్కరి స్టైల్ ఒక్కొక్కలాగా ఉందన్నమాట. నా ఇదేంటంటే వివిధ రకాలైన ప్లేస్లలో దొరికే బిర్యానీలు అన్నింటినీ ఒకసారి మనం ట్రై చేసి తిని చూడాలి అన్నది అన్నమాట. సో ఫైనల్గా నా స్టైల్ ఆఫ్ రెసిపీని కూడా నేను సెట్ చేసుకోవాలి అనుకుంటా ఉన్నాను. ఫ్యూచర్లో దీని మీద నేను ఒక బిజినెస్ కూడా స్టార్ట్ చేసుకోవాలి అనుకుంటా ఉన్నాను. సో నేను ఫస్ట్ బాగా చేసి రెసిపీల్ని బాగా సెట్ చేసుకొని ఆ ఫ్యూచర్ ప్లాన్కి వెళ్దాం అనుకుంటున్నా. ఇప్పుడైతే నేను biriyani చేయడం స్టార్ట్ చేస్తాను, రండి. ఫస్ట్ మటన్ ఉడికించుకోవడానికి ఈ గుండా అయితే పెట్టుకుంటున్నా. మటన్ వచ్చి 1.5 kg అండి, 1 kg రైస్కి. సో ఇది మన ఊర్లోనే కోసారనమాట, వాళ్ళ దగ్గర తీసుకున్నాం. ముక్కలు కూడా చూడండి, ఒక్కొక్క ముక్క 50 గ్రాములు ఉండేలాగా చూసుకోండి. ఒక స్పూన్ కారము, హాఫ్ స్పూన్ పసుపు పొడి వేసి ఉడికించుకున్నాం. ఉప్పు కాసేపు తర్వాత వేసుకుందాము, ఎందుకంటే మటన్ మళ్ళీ తొందరగా ఉడకదు. సో ఉప్పు కాసేపు ఉడికిన తర్వాత వేసుకుందాం. మటన్ ఉడకడానికి నీళ్ళు పోస్తున్నా. కింద మంట బాగా మండిందంటే తొందరగా ఉడికిపోతుంది. ఈ మేక కూడా చాలా లేత మేక, సో ఎక్కువసేపు ఏం పట్టదు. మూత పెట్టి ఉడికించుకుందాం. చూడండి, అప్పుడప్పుడు తిప్పుతూ ఉండాలండి, అప్పుడే ప్రాపర్గా ఉడుకుతుంది. ముక్కలు చూసారా ఒక్కొక్కటి.
వావ్, చూడండి, ఈ టైంలో ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకునే పద్ధతిలో నేను ఒక పద్ధతిని ఫాలో అవుతున్నాను. సో చూడండి, ఇలా ఒకసారి తిప్పుకుందాం. మూత పెట్టేశారంటే ఉప్పు కూడా బాగా ముక్కలకి పట్టిపోతుంది. ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా తిప్పుకుందాము. అప్పుడప్పుడు కలబెడతా ఉంటేనే బాగుంటుందండి. సాల్ట్ బాగా పడుతుంది. కరెక్ట్గా ఉందండి, పర్ఫెక్ట్గా ఉంది. ఉప్పు అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంది. ఈ మెజర్మెంట్ నేను ఎలా తెలుసుకున్నానంటే, చెయ్యగా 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 నేను ఒక దీనికి వచ్చేసాను అనమాట. ఇట్లా వెత్తి ఇట్లా వేద్దాం సరిపోతుంది అని అవగాహన. ఇంకొక 5 నిమిషాలు ఉడికిచ్చి మటన్ పక్కకు తీసేసి మనం biriyani ప్యాన్ పెట్టుకుందాం. ఇప్పుడు మటన్ ఉడికిందా అని ఒకసారి టెస్ట్ చేసి చూసుకుందాము. మటన్ ఉడికిపోయిందండి, ఇంకా మనం దించేద్దాం. ఇట్లా వెడల్పుగా ఉంటే పాత్ర మనకి కలబెట్టుకునేదానికి బాగుంటుంది, దమ్ పెట్టుకునేదానికి బాగుంటుంది. సో గానుగులో ఆడించిన శనగ నూనె 300 గ్రామ్స్ అండి. 50 గ్రాములు ఆవు నెయ్యి. ఈ నెయ్యి వేసుకునేది ఎందుకంటే టేస్ట్ కోసం మాత్రమే కాదండి, ఆ మెతుకులు మనకు ఒకదానికొకటి అంటుకోకుండా రావడానికి. ఎక్స్పీరియన్స్ మీద మనకు తెలుస్తుంది అనమాట.
స్టెప్ బై స్టెప్ ఈజీగా నేర్పిస్తూ ఉన్నాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను ఒక ఐటెం వాడి ఆ బిర్యానీని పొడి పొడిగా రావడానికి ఆ ఐటెం అనేది ఉపయోగపడుతుంది. ఏం వాడతానో మీరు స్కిప్ చేయకుండా చూస్తే తెలుస్తుంది. చిన్న ఎర్రగడ్డలు 100 గ్రాములండి, మామూలు పెద్ద సైజు ఎర్రగడ్డలు 2, మొత్తం కలిపి ఒక 350 గ్రామ్స్ ఉంటుంది ఇది. సో ఆయిల్ బాగా కాగిపోయింది. ఇప్పుడైతే ఆనియన్స్ వేసి వేయించుకుందాం. పోపు ఆఫ్ చేసేయండి. ఎర్రగడ్డలు ఒక 50% వేగిందండి, ఇంకా వేగాలి. చూడండి, ఎర్రగడ్డలు ఒక 70% కుక్ అయింది. ఇంకా కొద్దిసేపు వేగాలండి. ఈ ఎర్రగడ్డలో ఉండే నీళ్ళంతా పోయి బాగా వేగిపోయిందంటే ఇది టేస్ట్ మాత్రమే కాదండి, మన ఫుడ్కి కావాల్సిన, బిర్యానీకి కావాల్సిన నేచురల్ కలర్ అనేది ఈ ఆనియన్స్ ద్వారానే వస్తుందన్నమాట మెయిన్గా. అది చాలా మందికి తెలీదు, నేను కూడా రీసెంట్గానే తెలుసుకున్నాను. సో అదన్నమాట సంగతి. 100 గ్రాములు పుదీనా కొత్తిమీర అండి. పుదీనా తక్కువ ఉండాలి, కొత్తిమీర ఎక్కువ ఉండాలి, అలా చూసుకోండి. పుదీనా వేసిన వెంటనే ఒక మంచి స్మెల్ అనేది బయటకు వస్తుంది అన్నమాట. మిరపొడి 20 గ్రాములు కారము, ధనియాల పొడి ఒక 25 గ్రామ్స్. మిరప్పొడి కంటే ధనియాల పొడి ఎక్కువ. ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తాను అని చెప్పాను కదా, మటన్లోని గట్టి కొవ్వండి ఇది. ఇది కొంచెం ఒక కేజీకి ఇంత మాత్రం తీసుకొని యాడ్ చేసుకున్నారంటే ఈ టైంలోనే మనకు బిర్యానీ అనేది చాలా పత్తి పువ్వులాగా చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. మెతుక్కి మెతుక్కి అంటుకోకుండా వస్తుందన్నమాట. అదనమాట సీక్రెట్.
100 గ్రామ్స్ అల్లము, 200 గ్రామ్స్ తెల్లగడ్డలు. పేస్ట్ వేసినప్పుడు కొంచెం సన్న మంట పెట్టుకొని ఉడికించుకోండి. ఇది పొయ్యి కాబట్టి ఒకసారి ఎక్కువ మండుతుంది, ఒకసారి తక్కువ మండుతుంది. స్టవ్ పైన అయితే మీరు సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. నేను కూడా కొద్దిగా ఆపేసాను పొయ్యిని. ఇప్పుడు ఇట్లా తిప్పేసి తర్వాత ఊదన్ బరుతో ఊగుతానన్నమాట. చూడండి, మన తొక్కు పచ్చళ్ళు ఉంటాయి చూడండి, ఆ టైప్లో ఉంది, తొక్కులాగా తయారైందనమాట. చూడండి, ఇప్పుడు ఇందులో ఒక్క చుక్క కూడా నీళ్ళు అనేదే లేదండి. ఈ biriyani మీకు రేపటి వరకు కూడా చెడకుండా ఉంటుంది. మనము తేమ చేతులు, తేమ గెరటలు పెట్టకుండా ఉంటాయి. చూడండి. సో 300 గ్రామ్స్ టమాటా అండి. యాపిల్ టమాటా అంటారు కదా, నేను అదే యాడ్ చేస్తున్నా. ఎందుకంటే అది కొంచెము ఎక్కువ పులుపు లేకుండా ఉంటుంది, యాపిల్ టమాటా లాగా ఉంటుంది చూడండి, అలాంటిది నేను యాడ్ చేస్తా ఉన్నా. మీరు ఒకవేళ నాటు టమాటా యాడ్ చేసుకునేట్టుగా ఉంటే కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. నేను 300 గ్రాముల టమాటాని యాడ్ చేసుకున్నా. నేను మామూలుగా ఎట్లంటే గింజలు ఏమీ లేకుండా నీట్గా తీసుకుంటానన్నమాట. ఆ గింజలు నాకు నచ్చదు, సో అందుకని. మనము 1 kg rice తీసుకున్నాం కాబట్టి ఒక 75 గ్రామ్స్ పెరుగు యాడ్ చేస్తాను. ఇది 75 గ్రామ్స్ కాదు, 75 గ్రామ్స్ వరకు యాడ్ చేస్తాను, చాలు. నాకైతే మసాలానే తినేద్దామా అనిపిస్తుంది, అంత బాగుంది. చూడండి, ఒక తొక్కు పచ్చడి లాగా తయారైందనమాట.
ఈ కొవ్వు యాడ్ చేసాం కదండి, అది మనం చికెన్ బిర్యానీకి కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం మటన్ షాప్కి వెళ్ళి గట్టి కొవ్వు అని అడగండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే 2 రకాల కొవ్వులు ఉంటుందంట. సో మనం బిర్యానీకి వాడేది గట్టి కొవ్వు అనేసి ఒక 20 గ్రామ్స్ ఒక చిన్న ముక్క తీసుకొచ్చి చికెన్ బిర్యానీలో వేసుకున్నారంటే, నేను వేసినాను చూడండి, ఆ టైంలో మీకు సూపర్గా వస్తుంది biriyani. చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా. లెమన్, ఒక లెమన్ యాడ్ చేస్తున్నానండి, నిమ్మకాయ ఒకటి యాడ్ చేస్తాను. దీన్ని ఎక్కువగా పిండుకోకూడదండి, వచ్చినంత వరకు పిండుకుంటే చాలు. మరి దాంట్లో ఉండే ఆ పసురు, మళ్ళీ పసురు వాసన వస్తుంది, ఉన్నంత వరకు పిండుకోండి. ఈ ట్రిక్ కూడా నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. పెద్ద పెద్ద చెఫ్లు ఉంటారు కదండి, వాళ్ళు చేస్తుంటే నేను నేర్చుకున్నాను. సో ఇదొచ్చి యాలకులు, లవంగాలు, పట్టా వేసి కొట్టిన పొడి అండి. సో biriyani కలర్ రావడానికి ఇది కూడా ఒక వన్ ఆఫ్ the కారణం అవుతుందన్నమాట, ఈ పొడి కూడా. సో ఇలా కలిపేద్దాం, అడుగు పడతా ఉంది. ఇది కలిపిన తర్వాత జస్ట్ ఇట్లా కలిపెట్టుకొని వాటర్ పోసుకోవడమే. ఆ నీళ్ళు ఒక గ్లాసులో పొయ్యా నువ్వు బియ్యం. ఇది మటన్ ఉడికిన నీళ్ళు అండి, ఒక గ్లాస్ యాడ్ చేస్తా ఉన్నా. అప్పుడే మటన్ ఉడికిందా లేదా అని మనం చూడలే కదా. చూడండి నాకు వేడిగా ఉంది, బాగా ఉడికిపోయింది. సో ఇప్పుడు మటన్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఉడికేది ఏమి ఉండదు. సో మొత్తం ముందే ఉడికించుకోవాలన్నమాట. మటన్ వేసిన తర్వాత కలర్ చూడండి ఎలా ఉందో. దీంతో 3 గ్లాసులు నీళ్ళు పోసాము. సో అప్పుడే ఒక గ్లాసు, ఇప్పుడు ఒక గ్లాసు, 5.5 గ్లాసు వాటర్ యాడ్ చేస్తున్నాం.
నీళ్ళు కలుపుకొని
3, ఇంకోటి.
ఇంకో గ్లాస్.
ఇది పోస్తావా?
ఐదు పోయేసి అది పోస్తా. మనం మసాలా వేయించేటప్పుడు ఇంతవరకు ఇంకా ఉప్పు యాడ్ చేయలేదు. సో ఈ టైంలో యాడ్ చేస్తాం. నేను మామూలుగా ఇట్లా యాడ్ చేస్తానని చెప్పినాను కదా, కొంచెం సగం, అప్పుడు తీసుకున్న దానికంటే కొద్దిగా తక్కువ. నీళ్లు పోసిన వెంటనే బియ్యం వేయకూడదు. ఇది ఒక ఉడుకు ఉడికిన తర్వాత మళ్ళీ బియ్యం యాడ్ చేస్తాం. చెప్పలేదు కదా. చిట్టి ముత్యాల రైస్ 1 కేజీ తీసుకున్నాను. 20 నిమిషాలు నానబెట్టుకొని ఇప్పుడు నీళ్ళు వడగట్టుకున్నాను, వేసే టైం వచ్చింది కాబట్టి. ఇంకా మటన్ అయితే 1.5 కేజీ తీసుకున్నాం. సో అది సంగతి. చూడండి, బాగా ఒక ఉడుకు ఉడికింది. ఈ టైంలో రైస్ యాడ్ చేసుకుందాం. కాసేపు మూత పెట్టి ఉడికించుకుందామండి. దమ్ పెట్టినా అంటే తొందరగా ఉడుకుతుంది, అందుకనేసి జాగ్రత్తగా ప్రాసెస్ చేయాలండి. దమ్ పెట్టేటప్పుడు కూడా కరెక్ట్గా చూసి దమ్ పెట్టాలి. నేనైతే ఒక 75% ఉడికిపోయిన తర్వాత దమ్ పెడతాను. 25% దమ్ములో ఉడుకుతుంది అనమాట. సో అది ప్రాసెస్ నేను చేసేది. చూడండి, కొద్దిగా నెయ్యి యాడ్ చేసేసి అరిటాకు మూసేసి, అరిటాకు ఎందుకంటే మనము దమ్ పెట్టినప్పుడు వాటర్ అంతా ఆ చెమ్మ అనేది వస్తుంది కదా, అది అరిటాకు పైన పడుతుంది అనమాట. సో అది కాకుండా ఈ అరిటాకు ఫ్లేవర్ కూడా యాడ్ అయితే చాలా బాగుంటుంది. మూత పెట్టేస్తాము, కింద మంట తీసేస్తామండి. సో దమ్ పెట్టిన తర్వాత మన biriyani పరిస్థితి ఏంటి అనేది చూద్దాము. ఇట్లా వాటర్ ఒడిగుంటుందండి చూడండి. దీనికోసమే మనము అరిటాకు పెడతామన్నమాట. చూడండి, జస్ట్ మొత్తం అన్నము ఇలా తీసుకోవాలండి, లైట్గా పర్లేదు. మా అమ్మకి అడుగు పెడితే కూడా బాగుంటుందంట ఆమెకి. చూడండి, మొత్తం కలుపుకుంటే మసాలాలు ఒకే చోట ఎక్కడైనా చేరుకుంటే కూడా. ఇప్పుడు టేస్ట్ చూసే టైం. ఒక 2 పీసులు ఫస్ట్ వేసుకుందాము. చూడండి రైస్, పెరుగు పచ్చడి. చూడండి కలర్ అయితే అద్భుతంగా ఉంది. టేస్ట్ ఎలా ఉందో యాజ్ యూజువల్గా మా అమ్మని అడిగి తెలుసుకుందాం. మా అమ్మ తిని ఎలా వచ్చిందో చెప్తుంది. మా ఫ్యామిలీలో భాగాలు ఇవన్నీ.
మటన్ బిరియాని సూపర్గా ఉంది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉంది.
పిన్నమ్మకి నాయనా రా నాయనా బయట.
మటన్ బిరియాని చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది, సూపర్గా ఉంది.
సూపర్. వీడియో
నీళ్ళు కావాలా?
మా నాన్న ఇంట్లో కూర్చొని తింటాడంట, వీడియోలో ఉండరంట.
పెరుగు తింటావా?
తిన్నానా, బాగుంది.
మా వాడు పెరుగు తినడు, సో కొద్దిగా ఆనియన్ వేస్తా. కెమెరామెన్ గంగతో రాంబాబు.
సూపర్.
వేడిగా ఉంది. నేనైతే ఫస్ట్ పెరుగు ఏమి యాడ్ చేసుకోకుండా ఉత్త బిర్యానీనే తింటాను, ఎలా వచ్చింది అని. అద్భుతంగా ఉంది.
బాయ్.
అందరూ బాయ్.
బాయ్ అండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మంచి రెసిపీ నేను ఎలా చేస్తానో అలానే ఫాలో అయ్యారంటే మీకు కూడా 100% అద్భుతంగా వస్తుంది. బాయ్ అండి.